కేరళలోని శబరిమల పుణ్యక్షేత్రంలో నేడు సంక్రాంతి పర్వదినం సందర్భంగా మకరజ్యోతి దర్శనమిచ్చింది. ఇక్కడ పొన్నంబలమేడు కొండపై ఈ సాయంత్రం మకరజ్యోతి దర్శనమివ్వగానే అయ్యప్ప స్వామి భక్తులు పులకించిపోయారు. మకరజ్యోతి 3 సార్లు దర్శనమివ్వటంతో లక్షలాది మంది భక్తులు ఆనంద పారవస్యంతో చూసి అయ్యప్ప స్వామియే స్వామియే శరణమయ్యప్ప నామస్మరణలతో శబరిమల క్షేత్రం మారుమోగిపోయింది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజున అయ్యప్ప స్వామి వారు జ్యోతి రూపంలో దర్శనమిస్తారని భక్తుల విశ్వాసం. పొన్నంబలమేడు పర్వతంపై అయ్యప్ప స్వామికి దేవతలు, ఋషులు హారతి ఇస్తారని క్షేత్ర పురాణం చెబుతోంది.
ప్రముఖులు ఉన్నారు, వాళ్ళు పారిశ్రామికవేత్తలు ఉన్నారు, వేద పండితులు ఉన్నారు, అర్చకులు ఉన్నారు, చేయడానికి వచ్చారు. వాళ్ళందరూ కూడా చక్కగా వాళ్ళందరూ అక్కడ కూర్చుని మాట్లాడుకునేవి ఏముంటాయి, వాళ్ళు శ్రీ స్వామియే శరణమయ్యప్ప, మకర జ్యోతియే శరణమయ్యప్ప అన్నట్టు ఆ దర్శనాన్ని చూసి ఆనందాన్ని పొందారు. చక్కగా చూడండి ఎంత చక్కగా కనిపించిందో జ్యోతి స్వరూపం. వెలుగులోకి తీసుకొచ్చిన ఆ జ్యోతి స్వరూపమే శరణమయ్యప్ప స్వామివారు. సో అనుకోండి మళ్ళీ స్వామియే శరణమయ్యప్ప, జ్యోతి స్వరూపనే శరణమయ్యప్ప, మకర జ్యోతియే శరణమయ్యప్ప.
జ్యోతి స్వరూపమే శరణం. శరణమయ్య.
అన్నాలు మోసుకొచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రసాదాన్ని ఇచ్చారు. అబ్బా చూసారా ఎంత శోభాయమానంగా శరణు ఘోషలతో ఎంత ఆనందంతో భక్తరాయ శంకరాయ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
అవును, ప్రాంగణం అంతా రాయ శంకరాయ శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళ.